పోలీస్ స్టేషన్ వెళ్దాం అనుకున్నాడు. అంత ఘోరమైన సిచ్యువేషన్, అంత ఘోరమైన సిచ్యువేషన్.
ఇప్పుడు డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేసేది నేను. गाड़ी की जरी परवाह नहीं है, जाओ मैं
షేక్ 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 ఆడిస్తాను రా.
ये समझ आते अगर पीएस पुलिस स्टेशन जाके कंप्लेंट करे तो खुद ब खुद गाड़ी आती हो।
Fire will be fire. I am fire. I am fire.
पड़ता नहीं करे नियम था, पीएस जाना पड़ता, कंप्लेंट करना पड़ता।
నాకు అర్థం కాలేదు సార్.
कल किधर है गाड़ी चोरी हुई, कहाँ गई?
ఏదో తేడాగా ఉందేంటి?
హలో కాకా, నమస్తే, ఎట్టున్నారు మీరు అందరూ? నేను మాత్రం కిరాకున్నా. సో ఈ రోజు కథ ఏంటంటే, మా డాడీ మీద ప్రాంక్ చేయబోతున్నాం.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
సో ప్రాంక్ ఏంటంటే మా డాడీ బండిని దొంగతనం చేయబోతున్నాం.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
ఈ వీడియోలో మా డాడీ కంప్లీట్ రియాక్షన్ చూద్దాం. రియాక్షన్ ఎట్లా రాబోతుందో ఈ వీడియోలో మొత్తం చూసేద్దాం పదండి.
యూట్యూబ్ ఛానల్ తెలుగు ప్రేక్షకులకి నా నమస్కారాలు.
జామ్ తక్క తక్కిట తక్కదిమి అని.
ప్రస్తుతానికైతే మన దగ్గర ఒకటే కీ ఉంది. సో మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే మా బండి కోసం ఇంకో తాళం అయితే తయారు చేయడానికి పోతున్నాం. ఫస్ట్ ఆ తాళం తయారు చేసుకున్న తర్వాత ఈ ప్రాంక్ నేను ఎట్లా చేయబోతున్నానో మొత్తం చూపిస్తా పదండి. సో కాక ఫైనల్గా బండి కీస్ అయితే ఇంట్లోకి వెళ్ళి కొట్టేసినాం.
ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండేదో వణుకుతున్నట్టుందిరా.
సో చక్కగా ఆ షాప్కి వెళ్ళి సేమ్ దీని లెక్కనే ఇంకో కీ అయితే మనం తయారు చేసుకుందాం. తయారు చేసుకొని వచ్చినాక బండి కొట్టేసి ఇంకేం చేస్తాడో మా అయ్యా చూద్దాం.
కొట్టడంలో తప్పలేదు.
ఇక్కడే మనం మన బండికి సేమ్ దీని లెక్కనే ఇంకోటి అయితే చేపించుకుంటున్నాం. దీని లెక్క సేమ్ నాకు ఇంకో తాళం కావాలి. సో అదొకటి చేసిస్తావా?
ఎవరిది బండి మీదన్నా? ఎవరిది బండి మీదన్నా?
పెద్ద మాట అన్నాడు సరాడు.
నాదే అన్న, ఇది ఒరిజినల్ తాళం ఇది. సో కాకా ఫైనల్గా బండికి అయితే మా చేతికి వచ్చేసింది. సో అన్న అయితే మనకు తొందరగా చేసి ఇచ్చిండు. So thank you so much అన్న. సో తొందరగా వెళ్ళి మనం అయితే మన ప్రాంక్ని కంప్లీట్ చేసుకుందాం. చలో చలో గాయస్, ఫైనల్గా ఇంటికాడికి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇంకో బండి తాళం అయితే చేయించుకున్నాం. సో ఇదేమో పాతది, ఇది పోయి నేను లోపల ఇంట్లో పెట్టేస్తా. సో మనోళ్ళకైతే ఈ కీ మా ఫుర్ఖాను ముజీబ్కి అయితే ఇచ్చేస్తా. సో ఇది వాళ్ళకి ఇచ్చేసి మా బండి తీసుకొని పోమని చెప్తా. సో దాని తర్వాత ఏం చేస్తామంటే ఈ బండి కోసం మా daddy hundred and one percent ఇప్పుడు బయటికి వెళ్తాడు. సో అప్పుడు చూద్దాం కథ ఇంకా ఎట్లుంటుంది అనేది. మా డాడీతో నేను ఉండి రియాక్షన్ మొత్తం షూట్ చేస్తా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఈ కథ మొత్తం మనం చూసేద్దాం ఇక. చలో
నువ్వు వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉంది
బ్రో. ఇది తీసుకోండి కీ. బ్రో బండి తీసుకొని చక్కగా మీరు ఇద్దరైతే వెళ్ళిపోర్రి. సో నేను లోపల పోయి మిగతా కథ అంతా చూద్దాం. ఓకే చలో రైట్ బ్రో, తొందరగా కానివ్వర్రి.
సో తీసుకెళ్ళండి తొందర తొందరగా బ్రో, తీసుకెళ్తారు బ్రో బ్రో.
కొట్టడంలో తప్పలేదు.
కొంచెం కొంచెం అరే ఇప్పుడే స్టార్ట్ చేయకు బ్రో, అరే కొంచెం ముంగట తీసుకుపో. సో ఇక చూద్దాం మనం, ఈ బండి పోయి లోపల పెట్టేస్తా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఈయనే ఉన్నాడు మా అయ్యా. చలో
ఏదో తేడాగా ఉందేంటి?
नहीं है बाहर नहीं है, फारूक लगाए
क्या है कि लेके आऊंगा फिर मैं नहीं मालूम
फिर चाबी
చూసారా సార్ డబుల్ యాక్షన్?
मेरे पास ऐसे फारूक कैसे ले आते गाड़ी, मेरे पास ऐसे फारूक कैसे ले आते गाड़ी,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
क्या है कि लेके आऊंगा फिर।
फिर मेरे पास ऐसे गाड़ी तो कैसे ले आते हो ना? चाबी तो मेरे पास
देखो बारिश बारिश होंगी, देखो गाड़ी బండి బయటే ఉన్నదని చెప్పిన పోయి మళ్ళీ వెతుకుతాండు.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే, నాశనం అయిపోతావురా.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
మజాక్ చేస్తున్నావు.
వస్తున్నాడు, లోపలికి వస్తున్నాడు.
कहाँ है गाड़ी?
मेरे क्या
फिर गाड़ी नहीं है तो फिर फारूक को लेगा तो नहीं मालूम, कौन लेगा नहीं मालूम। चाबी मेरे पास ही है, बाहर नहीं है ना, देखा मैं पूरा इधर उधर देखा।
बारिश होंगी गाड़ी, देखो रहती वहीं।
कौन ले गए फिर,
क्या है मेरे को नहीं मालूम,
कौन ले गए, कैसा ले आते? चाबी मेरे पास ही है ना,
देखना था बाहर गली में होंगी।
नहीं है बाहर कहीं भी नहीं हो, पूरा देखा मैं। कहाँ है गाड़ी, कहाँ है गली में, कहाँ है, कहाँ है, कहाँ है गाड़ी?
क्या है कि मेरे को नहीं मालूम
नहीं है ना गाड़ी, नहीं
గాడి कहाँ गई होगा। మా డాడేమో మా అన్న కాల్ చేసిండు, కాల్ చేసి అడుగుతాండు బండి నువ్వు తీసుకుపోయినావా అని.
नहीं ले गए। कौन ले आते गाड़ी? यहाँ सीधी एक नहीं ले गए बोलते हैं, फिर कौन ले आते हैं?
ఇగో వేరే మొబైల్లో రికార్డ్ చేస్తున్నాం, నేను అడ్డం ఉండి చూద్దాం.
नक्को नक्को बोल तो गाड़ी सुनता नहीं, गाड़ी कहाँ गंवा क्या आया, गाड़ी चले गए ऐसा मेरे को नहीं मालूम था भाई।
హలో హలో,
अरे गाड़ी नहीं है क्या? पापा फोन करे गाड़ी ले गया तू?
गाड़ी में नहीं लग गया।
गाड़ी कौन ले आते? मेरे पापा फोन करे ना, मेरे को गाड़ी नहीं है बोल के।
क्या है कि मैं नहीं मालूम गाड़ी कहाँ गई की असल।
अरे वैसे कैसे जाते रहे भाई गाड़ी?
चाबी घर में से उनके नहीं थी गाड़ी, मेरे को नहीं मालूम कहाँ रखेंगे उन्होंने।
तू नहीं लेके कौन ले आते गाड़ी? तू नहीं लेके कौन ले आते गाड़ी? तू मैं पापा मेरे को फोन कर पूछ।
हाँ हाँ ठीक है, मैं देखता हूँ ले।
देख फिर जल्दी जल्दी कहाँ है?
ठीक है।
वहाँ देखो यहाँ देखो कहीं भी नहीं मिल रही, नहीं समझ आते। अगर पीएस पुलिस स्टेशन जाके कंप्लेंट करे तो खुद ब खुद गाड़ी आती हो, खुद ब खुद गाड़ी आती हो।
आपको पापा Police station
मेरे को नहीं मालूम सब गए तो आसानी से गाड़ी आ जाती हो, नहीं आ जाती हो, वैसे करना पड़ता, नहीं करे नियम था, करे नियम था।
नहीं नहीं पुलिस स्टेशन गई हूँ मैं, ढूंढ के लाता हूँ।
पी एस जाना पड़ता, कंप्लेंट करना पड़ता, पी एस जाना पड़ता, कंप्लेंट करना पड़ता,
ఈ భాషకే భయము లేదు, ఒకటే భయం, దేవుడు అంటేనే.
और करे तो गाड़ी आसानी से मिलती हो, नहीं तो ऐसा नहीं मिलती हो। अब तुम्हारे को ज़रा भी वो नहीं है, तुम्हारे ज़रा भी डर नहीं है, या तो गाड़ी की ज़रा परवाह नहीं है।
यार कौन तो लग गया होगा यार इसका तो।
जाओ मेरी जाओ मेरी
నువ్వు పిరికి వెధవ్వే, ఓ పిరికి వాడితో యుద్ధం చేయడం.
अब मेरे को नहीं मालूम गाड़ी होना, किसी लिहाज से गाड़ी ला के दो, अब मेरे को अर्जेंट काम है।
సో కాకా అసలు కథ ఏంటంటే బండి మీద ప్రాంక్ చేసినాం, మీద ప్రాంక్ చేసినాం.
విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే, పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
Daddy sorry, I'm really sorry. ఇక మా డాడీ ఫుల్ గరం అవుతాడు, ఇక చెప్పకుంటే కథ వేరే అయ్యేటట్టు ఉన్నది, కథ వేరే అయ్యేటట్టు ఉన్నది. సో అందుకే చెప్పేస్తున్నా, బండి మా దగ్గర ఉన్నది డాడీ, ప్లీజ్. ప్రాంక్ చేసినాం,
మంచిగా ఉన్నా. ఓకే,
ప్రాంక్ చేసినాం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావు.
సో రెండు కెమెరాలు పెట్టి ప్రాంక్ చేసినాం. సో అది స్టోరీ. ఆ బండి మా దగ్గర ఉన్నది బయటనే, ఇగో తీసుకో దాదా దాదా బండి బయటనే ఉన్నది, బండి బండి బయటనే ఉన్నది.
మిల్ गई ना गाड़ी, फिर ऐसा जोका नहीं करना ना, దొంగతనం అనుకో, ఇలాంటి జోకులు చేయొద్దు కదా, ఇలాంటి పరిష్కారాలు చేయొద్దు, అవి ఇలాంటి జోకులు పనులు చేయొద్దు. కొంచెం అయితే రియల్గానే పోలీస్ స్టేషన్ వెళ్ళేవాడిని. ఆ ఇంతలో ఏమే ఏమైందంటే ఇప్పుడు డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేసేది నేను, కంప్లైంట్ చేసేది నేను. ఇట్లా జోకులు గీకులు చేయకూడదు, ఇలాంటి పరిష్కారాలు ఆడద్దు.
Sorry sorry okay Baba, thank you thank you.
Okay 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 okay.
బండి ఇక్కడ ఉన్నది. Okay okay
कई गारो गाड़ियां चोरी करने का।
okay okay bye bye. Urgent work ఉన్నప్పుడు ఇలాంటి ప్రాంక్ చేసిన. సో మీరు ఇలాంటి ప్రాంకులు అయితే చేయకుర్రి. So hope you guys love this video. Please do like, comment, share and subscribe to our channel. Turn on the bell icon to be notified in every update from Actorsiddiq Vlogs. Thank you so much. Do do follow me on Instagram, Actorsiddiq Vlogs అని చెప్పి సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. సో ఈ వ్లాగ్లో చాలా హెల్ప్ చేసిన ముజీబ్ ఫుర్ఖాన్కి అయితే thank you so much. ఇంకా మా డాడీ కూడా thank you so much, ఎందుకంటే మెయిన్ టైంలో అట్లా అయింది, మొత్తానికి రియల్ అనుకున్నాడంట, పోలీస్ స్టేషన్ వెళ్దాం అనుకున్నాడు, అంత ఘోరమైంది situation. So anyways prank prank అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you guys, bye, love you.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?